Telugu Cinema పరిశ్రమలో చిరంజీవి, బాలకృష్ణల కాంబో సినిమాపై ఎప్పటినుంచో చర్చ జరుగుతోంది. ఈ ఇద్దరు స్టార్ హీరోల కలయిక సినిమాకు భారీ అంచనాలు ఉన్నాయి. అయితే, ఈ సినిమా ఎప్పుడు వస్తుంది? ఎవరు దర్శకత్వం వహిస్తారు? తెలుగు సినీ పరిశ్రమలో ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న చిరంజీవి, బాలకృష్ణ కాంబో మూవీపై మళ్లీ చర్చ మొదలయింది. ఫిల్మ్ ఇండస్ట్రీలో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ఈ ఇద్దరు హీరోలు కలిసి సినిమా చేస్తే అది ఇండస్ట్రీ హిట్ అవ్వడం ఖాయం. అయితే ఈ ఇద్దరి ఇమేజ్ను బ్యాలెన్స్ చేస్తూ కథ రాయడం, వారితో కలిసి షూటింగ్ చేయగలిగే సత్తా ఉన్న డైరెక్టర్ దొరకడం కూడా కష్టమే. ఎన్టీఆర్, రామ్ చరణ్ కాంబోలో ఆర్ఆర్ఆర్ వచ్చి ఎంత హిట్ అయిందో అందరికి తెలిసిందే. ఇక బాలయ్య, చిరంజీవి కాంబోలో కూడా సినిమా వస్తే చూడాలని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. అయితే ఈ సినిమా చేయగలిగే దర్శకుడు ఎవరు అనేది పెద్ద ప్రశ్న. అయితే టాలీవుడ్లో ప్రస్తుతం ఒక డైరెక్టర్ పేరు ఈ సినిమా కోసం ఎక్కువగా వినిపిస్తోంది. ఆయన ఎవరో కాదు Anil Ravipudi. రాజమౌళి తరువాత ఫెయిల్యూర్ అంటూ ఎరుగని దర్శకుడిగా ఉన్నాడు అనిల్. ఈ దర్శకుడు అయితే ఈ ఇద్దరు స్టార్లను కలిపి అద్భుతమైన సినిమా చేయగలడు అని ఇండస్ట్రీలో ఇప్పటికే టాక్ మొదలయింది. దానికి తగ్గట్టు అనిల్ కూడా ఈ సినిమాపై ఇంట్రెస్ట్తో ఉన్నట్టు తెలుస్తోంది. రెండు మూడు సార్లు అనిల్ కూడా ఈ ప్రాజెక్ట్ ప్రస్తావన తీసుకువచ్చాడు. తాజాగా కూడా Anil Ravipudi ఈ ప్రాజెక్టుపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇటీవల చిరంజీవితో చేస్తున్న తాజా చిత్రం మన శంకర వరప్రసాద్గారు టైటిల్ గ్లింప్స్ విడుదల సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. మెగాస్టార్ చిరంజీవి, నటసింహం బాలయ్యతో సినిమా చేయడానికి తాను ఎప్పన్పుడు రెడీగా ఉన్నట్టు వెల్లడించారు. ఈ సందర్భంలో Anil Ravipudi మాట్లాడుతూ, నాకు సరైన కథ దొరికినట్లయితే చిరంజీవిగారిని, బాలకృష్ణగారిని ఒకే సినిమాలో చూపించే ప్రయత్నం చేస్తాను. దాని కోసం నేను రెడీగా ఉన్నాను అని తెలిపారు. చిరంజీవితో ప్రస్తుతం చేస్తున్న సినిమా విశేషాలను వెల్లడించిన ఆయన, బాలకృష్ణతో కలిసి నటించేందుకు చిరంజీవి ఇదివరకే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని Anil Ravipudi గుర్తు చేశారు. చిరంజీవి, బాలకృష్ణ ఇద్దరి మ్యానరిజమ్స్ చాలా భిన్నంగా ఉంటాయి. వారిద్దరినీ సమర్థవంతంగా బ్యాలెన్స్ చేసే కథ సిద్ధమైతే తప్పకుండా ఆ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్తాను, అని అనిల్ స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలతో మెగా నందమూరి అభిమానుల్లో ఒక కొత్త ఆశ చిగురించింది. మళ్లీ ఇండస్ట్రీలో మెగా నందమూరి మల్టీ స్టారర్పై చర్చ మొదలయింది.
ఈ సినిమాను అనిల్ పక్కాగా తెరకెక్కిస్తారన్న నమ్మకంతో ఉన్నారు అభిమానులు. ఇక ప్రస్తుతం Anil Ravipudi దర్శకత్వంలో చిరంజీవి నటిస్తున్న చిత్రం మన శంకర వరప్రసాద్గారు. చిరంజీవి అసలు పేరు శివశంకర వరప్రసాద్ నుండి స్ఫూర్తిగా ఈ టైటిల్ను ఖరారు చేసినట్లు డైరెక్టర్ Anil Ravipudi చెప్పారు. ఈ సినిమాలో చిరంజీవి పాత్ర చాలా భిన్నంగా ఉంటుందని ఆయన అన్నారు. అంతేకాదు మూవీలో కొన్ని పవర్ఫుల్ డైలాగులు కూడా ఉంటాయని అనిల్ చెప్పారు. చెయ్యి చూసావా ఎంత రఫ్గా ఉందో, బాక్స్ బద్దలైపోద్ది వంటి మెగా మేనరిజం డైలాగ్స్ను ఈ సినిమాలో ఉపయోగించారు. ఈ డైలాగ్స్ అభిమానులకు పండుగ చేయబోతున్నాయి. చిరంజీవి, బాలకృష్ణల కాంబో సినిమా అభిమానులకు పెద్ద పండగ. Anil Ravipudi దర్శకత్వంలో ఈ సినిమా వస్తే ఇండస్ట్రీ హిట్ ఖాయం అని అంటున్నారు.